మొంథా తుఫాన్ కారణంగా సముద్రంలో వేటకు వెళ్లక జీవనోపాధి కోల్పోయిన మత్స్యకార కుటుంబాలకు ప్రభుత్వం ప్రకటించిన నిత్యావసర సరుకులను కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు చేతుల మీదుగా పంపిణీ చేశారు. కాకినాడ సాగర తీరం కుంభాభిషేకం రేవు వద్ద తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన మత్స్యకార కుటుంబాలకు ప్రభుత్వం ప్రకటించిన నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం గురువారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా Kakinada city MLA Vanamadi Kondababu, MLC Perabathula Rajasekharam పాల్గొని లబ్ధిదారులకు బియ్యం తదితర సరుకులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండబాబు మాట్లాడుతూ మొంథా తుఫాన్ కూటమి ప్రభుత్వం సమర్థవంతంగా ఎదుర్కొందని, అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండి తీర ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించి అవసరమైన అన్ని వసతులు కల్పించిందని అన్నారు. సముద్రంలో వేటకు వెళ్లిన బోట్లను హెచ్చరికల నేపథ్యంలో వెనక్కి పిలిపించడం ద్వారా అనేక ప్రాణాలను రక్షించగలిగామని అన్నారు. తుఫాన్ ప్రభావంతో జీవనోపాధి కోల్పోయిన మత్స్యకార కుటుంబాలు, చేనేత కార్మికులకు ప్రభుత్వం తరపున 50 కేజీల బియ్యం, కిలో పప్పు, నూనెతో పాటు 6 రకాల నిత్యావసర సరుకులను ఉచితంగా అందజేస్తున్నామని తెలిపారు. తుఫాన్ కారణంగా నష్టపోయిన ప్రతి ఒక్కరిని ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో Kakinada municipal commissioner KT Sudhakar, Kakinada నగర ప్రత్యేక అధికారి housing PD MVV Satyanarayana, urban tahsildar Jitendra, TDP నగర అధ్యక్షుడు మల్లిపూడి వీరు, టీడీపీ సీనియర్ నాయకులు నులుకుర్తి వెంకటేశ్వరరావు, టీఎన్టీయూసీ నాయకులు గదుల సాయిబాబా, టీడీపీ నాయకులు తుమ్మల రమేష్, మాజీ కార్పొరేటర్లు ఉమ్మి బాలాజీ, తుమ్మల సునీత, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాలం బతకాలంటే మీ ప్రయత్నం మీరు చేస్తారు, మీరు ఆటాడుకుంటారు, బతుకుతారు. కానీ అనేక కష్టాలు ఇబ్బందులు అవుతాయి, అనుకోకుండా వస్తుంటాయి. కానీ దాన్ని కోలుకోవాలంటే మీతో పాటు ప్రభుత్వాలు కూడా సాయం చేయాలి. గతంలో మనం గతాన్ని గుర్తు చేసుకోవాలి. ఇక్కడ వేదిక మీద చాలామంది అధికారులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. గతంలో ఎప్పుడైనా తుఫాన్ వచ్చినా ఏదొచ్చినా ఏట్లు ఆగిపోయినప్పుడు బ్యాన్ పీరియడ్ ఉండేది, బోట్లు కట్టేసేవారు. బోట్లు కట్టేస్తే అప్పుడు నేను ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్యే కాకముందు చెప్తున్నాను, 99 ముందు చెప్తున్నాను. అప్పుడు ఏదైనా తుఫాన్ వచ్చినా ఏదొచ్చినా బోట్లు కట్టేసినప్పుడు ఏమి ఇచ్చేవారు? 25 కేజీలు బియ్యం ఇచ్చేవారు. బోట్లు కట్టేసినప్పుడు 2 నెలలు బోట్లు కట్టేస్తే ఎంత ఇచ్చేవారు? 25 కేజీలు బియ్యం ఇచ్చేవారు. చాలామంది చెప్పేవారు ఆ రోజున, ఇక్కడ ప్రెసిడెంట్లు అందరూ ఉన్నారు, 25 కేజీలు బియ్యం ఇస్తే 2 నెలలకి ఏం సరిపోతుందండి, ఏదో ఒక సాయం చేయమని చాలామందిని కోరారు. ఎవరు కూడా సాయం చేయలేదు. 99లో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ రోజున రాష్ట్రం అంతా కూడా అన్ని సమావేశాలు పెట్టేవారు చంద్రబాబు నాయుడు గారు. ఇటు మత్స్యకారులతో పెట్టేవారు, రైతులతో సమావేశాలు పెట్టేవారు, వేవర్స్తో పెట్టేవారు, అన్ని వర్గాలతో, ఇండస్ట్రియలిస్టులతో పెట్టేవారు. పెట్టి సమస్యలన్నీ తెలుసుకునేవారు ఆయన.
తెలుసుకున్నప్పుడు వాళ్ళ సమస్యలన్నీ చెప్పేవారు. చెప్పినప్పుడు మన వాళ్ళు కూడా చెప్పారు. ఏం చెప్పారంటే, మత్స్యకారులతో మీటింగ్ పెట్టినప్పుడు, అధికారులు అందరూ కలిసి మీటింగ్ పెట్టినప్పుడు, సరే 60 రోజులు బోట్లు కట్టేసినప్పుడు మాకు 25 కేజీలు బియ్యం ఇస్తున్నారండి, సరిపోవట్లేదండి, ఏదైనా సాయం చేయడం అని చెప్తే, ఆ రోజున ముఖ్యమంత్రి ఉండగా మొట్టమొదటిగా ఆ రోజున 2000 రూపాయలు నగదు ఇచ్చాడని కూడా ఈ సందర్భంగా తెలియజేయాలి. 2000 రూపాయలు.
చాలా భయం వేసింది అందరికీ. ప్రిడిక్షన్ కూడా ఎక్కువ చెప్పింది. ఎందుకంటే తీరం కాకినాడ నుంచే దాటుతుంది, 100 నుంచి 120 కిలోమీటర్ల వేగంతో మరి 96 తుఫాను కంట పెను ప్రమాదం ముంచి ఉందని మరి అందరం భయపడ్డాం. కానీ అందరూ అదృష్టం మరి మీ అందరూ కూడా, ఎందుకంటే ఎక్కువ తుఫాన్లు వస్తే తీర ప్రాంతంలో నష్టపోయేది మత్స్యకారులు, అన్ని రకాలుగా కూడా మనకి ఎక్కువ నష్టం జరుగుతుంది. తర్వాత రైతులకి ఎక్కువ ఫస్ట్ సముద్రాన్ని నమ్ముకుని మనం వేటకెళ్ళి ఏ రోజుకి ఆ రోజు కష్టపడే మత్స్యకారులందరూ కూడా ఈ 10 రోజులు కూడా చాలా మరి ప్రాణ నష్టం అయితే దురదృష్టం. సాయిరామ్ అని కుర్రోడు ఒకడే మన మధ్యన మరి అనుకోకుండా దుర్ఘటన జరిగింది. అది చాలా దురదృష్టకర సంఘటన. మరి అందరం కూడా అలర్ట్ అయ్యాం, కానీ ఆ సాయిరామ్ విషయంలోనే ఒక మనందరి మధ్యన ఒక బాధాకరమైన విషయం. దానికి కూడా ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి సీఎం గారు కానీ అందరూ మరి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఏ విధమైన ఏ రకంగా ఆదుకుంటే వాళ్ళకి న్యాయం జరుగుతుంది అనే దాని మీద కూడా ఎమ్మెల్యే గారు స్పందించారు. అది కూడా జరుగుతుంది. ముఖ్యంగా మరి తీర ప్రాంతంలో ఉన్న మీరందరూ కూడా చాలా మంచి మనుషులు కాబట్టి, మనసున్న మనుషులు కాబట్టి ఆ దేవుడు కూడా మనల్ని చూస్తాడు.
ఓకే, ఈరోజు మొంథా తుఫాను ఏదైతే ఈరోజు మన రాష్ట్రానికి రాబోతుందన్నప్పటి నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు ప్రజల్ని, అధికారుల్ని అందరిని కూడా అప్రమత్తం చేసి దీన్ని ఏ విధంగా ఎదుర్కోవాలన్న ఆలోచనతో ఎక్కడెక్కడ కమిటీలు వేయడం, ఆ కమిటీల ద్వారా ప్రజలందరూ కూడా, తీర ప్రాంత ప్రజలందరూ కూడా ఓ చోట చేర్చి జాగ్రత్తగా ఉండాలని చెప్పడం, ఇవన్నీ చేయడం. అదేవిధంగా బోట్లన్నీ ఫిషింగ్లో ఉన్న ఆ టైంలో వాళ్ళందరూ కమ్యూనికేషన్ ఇచ్చి అన్నీ కూడా ఒడ్డుకి రప్పించడం. అదేవిధంగా ఎవరు కూడా బయటికి వెళ్ళకూడదు, ప్రమాదం ఉందని చెప్పి వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడ ఇంట్లో ఉండాలని జాగ్రత్తలు చెప్పడం ప్రజలందరూ కూడా పాటించారు. అక్కడక్కడ తీర ప్రాంతంలో ఉన్న ఎక్కడైతే ముప్పుకు గురవుతుందో ఆ ప్రాంతాలన్నీ కూడా శిబిరాలకు తీసుకురావడం జరిగింది. ఆ క్యాంపులో పెట్టడం, వాళ్ళకి భోజన సదుపాయాలు ఇవ్వడం. అదేవిధంగా ఎక్కడన్నా ప్రమాదం జరుగుతుంది, కరెంటు పోతుంది, కరెంటు స్తంభాలు పడిపోయినా, చెట్లు పడిపోయినా వెంటనే జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తే ఎక్కడైనా చెట్టు పడిపోతే వెంటనే రిమూవ్ చేయడం, తీసేయడం. ఎక్కడ ఎటువంటి ప్రమాదాలు జరగలేదు కూడా. దురదృష్టం ఏంటంటే మన కాకినాడ నగరంలో బోట్లన్నీ వచ్చేసి ఒడ్డును కట్టుకున్నారు. కట్టుకున్నప్పుడు కూడా ఒక అబ్బాయి వాళ్ళ బోటు గాలి లేస్తుంది, కట్టుకోవడానికి వెళ్ళాలి, కట్టుకోకపోతే తేలిపోద్దని ఆలోచనతో అక్కడికి వెళ్ళి కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే జారి పడిపోవడం, చనిపోవడం జరిగింది ఒక అబ్బాయి. అంతే తప్ప ఇంకెక్కడ కూడా ఎటువంటి సంఘటనలు జరగలేదు. అయితే ఈరోజు ప్రభుత్వం పెద్ద సాయం అందిస్తుంది, ఎప్పుడు లేని సాయం చేస్తుందండి ప్రజలకి. ఈ రోజున 50 కేజీల బియ్యం, కేజీ కందిపప్పు, బంగాళదుంపలు కేజీ, నూనె కేజీ, పంచదార కేజీ, అది అన్నీ కూడా పప్పులు అన్నీ కూడా 6 ఐటమ్స్ ఇస్తుంది ఈ రోజున. మత్స్యకారులకు ఇప్పుడే అందరు కూడా సాయం చేయడం జరిగింది. అదేవిధంగా వీవర్స్ కూడా ఇస్తుంది ఈ రోజున. ఎప్పుడు చేయని సాయం చేసింది ఈ రోజున. ఈరోజు మత్స్యకారులు అందరి తరపున, వీవర్స్ తరపున, ప్రజలందరి తరపున ఈ ప్రభుత్వం ఏదైతే సాయం చేస్తుందో ఆ సహాయానికి వారందరి తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.